నుంచి వచ్చి మన అనిల్ అన్న, లే అనిల్ అన్న, వీళ్ళిద్దరు మేమున్నామయ్య గారు, మీకేం భయము, మేమున్నాము. చూసావా, ఈయనకు నలుగురు అక్కలు, ఇంకిద్దరు ఉన్నారు పెళ్లి చేయడానికి. అయ్యారు మీరు మళ్ళీ వచ్చిన తర్వాత మన ఇంటి పైన ఒక సునేమి పట్టణంలో గనుడా ఎలీషాకు ఆతిథ్యం ఇచ్చి గది కట్టింది కదా, మీకోసం ఒక గది కడతాను. ఈ అనిల్ బ్రదర్ పిల్లల ఈయన వాళ్ళ ఇంటిలో వాళ్ళ భార్య అంతా పాప అమాయకురాలు, ఇద్దరు పిల్లలు కదా, ఇద్దరు కదా, ఇద్దరు పిల్లలు. అనిలు బ్రదరు, అయ్యా నేనున్నానన్నా, కర్ణాటక రాష్ట్రంలో మేము ఇద్దరం ఉన్నాము, ఏం భయపడకు. చూసావా, ఆ దేవుని బిడ్డ మనకు వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత కష్టపడిపోతారు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత పదిహేను రోజులు పది రోజులు కానీ ఏ పనికి వెళ్ళరు. అర్థమైందా? ఇప్పుడు కష్టపడేదంతా భార్య పిల్లకంతా సమృద్ధిగా చూసుకొని ఆ పది రోజులు మేము దేవునికి టైం ఇస్తున్నాం.